మోడీ బీజేపీ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర. ఇది చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర. మిత్రులారా, అసలు ఈ ఎస్సీ వర్గీకరణ శాంపుల్ గా పంజాబ్, హర్యానాలో మొట్టమొదటిగా ఈ దేశంలో చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే దీన్ని దేశం మొత్తం చేశాడు మన మోడీ సాబ్. దేశంలో అందరికన్నా ముందుగా ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రం చేయడం, దాన్ని కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ ఫాలో అవ్వడం దేనికి నిదర్శనం? రాహుల్ గాంధీకి ఇదంతా తెలిసే జరుగుతా ఉందా? ఎస్సీ వర్గీకరణ అనేది సామాజిక న్యాయం అని డప్పు కొట్టుకునే రేవంత్ రెడ్డి ఈ యొక్క సామాజిక న్యాయం ఎస్సీలకు రిజర్వేషన్ పేరుతో పడేసే కేవలం ఎంగిలి మెతుకుల్లోనేనా? ఈ దేశ సంపద, ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవులు, ఈ దేశ పరిశ్రమలు, జడ్జెస్ నియామకాలు పరిశ్రమల్లో అక్కర్లేదా? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. నిజానికి ఎస్సీ వర్గీకరణ వల్ల వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతుంది. ఈ వందలో నలుగురికి ఇచ్చే ఈ ఈ ఫలాలను దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఎలా పంచుతారు మోడీ గారు? అలాగే ఈ నాలుగు సీట్లను తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఎలా పంచుతారు? ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాను. చంద్రబాబు మాల సామాజిక వర్గంపై ప్రగతించుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాలలపై తనకు ఏ విధమైన ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయో చేసి చూపించాడు. మాలల హోల్స్ లో మేనమామ మాలలకు అన్యాయం జరుగుతున్న మద్దతులతో సరిపెట్టేశాడు తప్ప ఈనాటికి స్పందించలేదు. ఎస్సీ వర్గీకరణ చట్టాలు అయిపోయినవి కదా, ఇక చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. ప్రజలు తలుచుకుంటే ఏ చట్టాలనైనా ప్రజాస్వామ్యంలో వెనక్కి తీసుకుపోవాల్సిందే. తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే మాల ప్రజాప్రతినిధులు నోరు మెదపకపోవడం ఘోరం, అన్యాయం. చెంచగిరికి అలవాటు పడ్డ మాల నాయకులు రాజకీయ పార్టీలకు విశ్వాసంగా ఉన్నారే తప్ప జాతి పట్ల విశ్వాసంగా లేరన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. రిజర్వేషన్లు బెనిఫిట్ పొందిన మాల ఉద్యోగులారా, మాల జాతిని తొక్కేస్తా ఉన్నారు. ఇకనైనా కళ్ళు తెరిచి బయటకు రండి. మా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వండి. తెలుగు రాష్ట్రాల్లో ఏనాడు ఎదుర్కొంటున్నటువంటి గడ్డు పరిస్థితిని మాల సామాజిక వర్గం ఈ రోజు ఎదుర్కొంటూ ఉంది. పూర్తిగా తెలుగు రాష్ట్రంలో మన కులం యొక్క ఉనికిని కోల్పోయాం. శాంతియుత పోరాటానికి సిద్ధం కండి మిత్రులారా. ఈ కార్యక్రమంలో బల్లెం లక్ష్మణ్, కామన్ ప్రభాకర్ రావు, మిరియాల బాలశౌరి, కొప్పల ప్రేంబాబు, చెల్లి సూరిబాబు, కామ ప్రభాకర్, కనికెళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
మాలంటేనే కాంగ్రెస్ అనుకున్నటువంటి మీ ప్రభుత్వం వేరే వేరే ఇష్యూ లేనట్టుగా అంత తొందరగా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, అంబాన తమిళ సహోదరి సహోదరు సహోదరంగళే, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಎಂಜ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರಿ ಸಹೋದರಮಾರೆ, ಪ್ರಿಯ ಗುಜರಾತಿ ಮಿತ್ರರು, ಎಲ್ಲರೂ ಕೇಳ್ಕಣಂ, ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర. అంబేద్కర్ సాబు పాలిటిక్స్ లో కానీ, సోషల్ రిఫార్మేషన్ మూవ్మెంట్ లో ఉన్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు ఈ దేశాన్ని ఈ దేశంలో బతుకున్నప్పుడు కానీ జరగనటువంటి బిగ్గెస్ట్ రాజకీయ కాన్స్పిరసీ మిత్రులారా. భారతీయ ఇతిహాసమే దళిత కమ్యూనిటీ పర్ దళిత ఏకతా పర్ सबसे बड़ा राजनीतिक राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई बहनों, इसे रद्द किया जाना है. దీన్ని రద్దు చేసి తీరాల్సిందే. You must cancel the laws made already in the regarding regarding the sub classification of S Cs. It is totally against the social justice of this country. ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేసి తీరాల్సిందే. మోడీ అయిన రేవంత్ రెడ్డికి నేను మర్యాదగా చెప్పదలుచుకుంది ఒకటే, మీరు చేస్తుంది తప్పు. మిత్రులారా, ఒక విషయం విలేకరు సోదరులందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దేశాన్ని రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాన్ని శాసిస్తున్నటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీలు వస్తున్న ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు మిత్రులారా. పందులు పెంపకం వారి యొక్క వృత్తి, ఎస్సీ కులస్తులు వారు.